హిందూపురం అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థి శ్రీ పీఠం పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ, నా గెలుపు తర్వాత హిందూపురం నియోజకవర్గంలో కుల మతాలకు పార్టీలకు అతీతంగా ప్రతి ఇంటికి లక్ష రూపాయలు లబ్ధి చేకూర్చే విధంగా ప్రణాళికతో ముందుకు వస్తారని తెలిపారు. పదవ తేదీ శుక్రవారం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో జరిగే బహిరంగ సభలో తన ప్రణాళికను బహిరంగంగా ప్రకటిస్తారని అన్నారు.
అగ్గిపెట్టె గుర్తుపై పోటీ చేస్తున్నాను. నేను ఒక పది పన్నెండు రోజులుగా నాకున్న సన్నిహితులతో, హితులతో, అలాగనే శ్రేయోభిలాసులతో, మేధావులతో దీని పట్ల బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటనంటే, నేను చెప్పిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రగతికి సంబంధించిన అంశాలతో పాటు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలని కూడా పారదర్శకంగా, నిష్పక్షపాతంగా గెలిచొచ్చిన వెంటనే అర్హులైనటువంటి వారందరికీ కూడా అది అందేలాగా పార్టీలకు అతీతంగా అది ఖచ్చితంగా నిర్వహిస్తూ, ఈ నా గెలుపు తర్వాత ఈ హిందూపురం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు లబ్ధి చేకూరే గొప్ప ప్రణాళికతో నేను ముందుకు వస్తున్నాను. ఆ ప్రణాళిక ద్వారా ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు లబ్ధి చేకూరుతుంది. ఇది ప్రభుత్వ పథకంతో సంబంధం లేదు. ఇది నేను వ్యక్తిగతంగా ఆలోచించి ఆ ప్రణాళిక నేను రూపొందించాను. కాబట్టి తప్పకుండా ఈ ప్రణాళిక ద్వారా హిందూపురం టౌన్లోనే మీరు అందరూ చూస్తారు. ఆ లబ్ధి పొందిన వ్యక్తుల్ని కూడా తర్వాత మీరు పలకరించవచ్చు, పరిశీలించవచ్చు. ఇది నేనేదో ఊరికినే నోటి మాట చెప్పట్లేదు.
కాల వ్యవధి సార్.
కాల వ్యవధి గెలిచొచ్చిన వెంటనే దాన్ని సర్వే చేసి దాని తాలూకా దానికి ఎలాగ దాన్ని అనుసంధానం చేయాలి, ఆ అంశాలు అనేటువంటి చూసి ఖచ్చితంగా లక్ష లబ్ధి చేకూరేటువంటి ఆ ప్రణాళికని ఇంప్లిమెంట్ చేస్తాము. దానికి ఒక సంవత్సరం పట్టచ్చు, రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలనేటువంటిది మా ప్రగాఢమైన సంకల్పం. రెండేళ్లలో పూర్తి అయిపోతుంది. ఎందుకంటే ఇది నేను ఒక్కడనే కాబట్టి, ఇది నేను ఒంటరిగా చేయాల్సింది. నేనేదో ఈరోజు ఒక నెల రెండు నెలలు అంటే సరికాదు. సరిగ్గా సంవత్సరం నుండి రెండు సంవత్సరాల్లో అయితే కార్యక్రమం అయితే వచ్చిన మూడు నెలల తర్వాత మొదలు పెట్టేస్తాం ఆ కార్యక్రమం.
అంటే పథకాలంటే నగదు రూపంలో వాళ్ళకి లబ్ధి చేకూరుతుందా లేదంటే?
మీరు అడుగుతారని తెలుసు, అంటే డబ్బు ఇవ్వడానికి నా చేతుల్లో డబ్బు ఏం లేదు. రెండోది, డబ్బు ఇవ్వడం నా లక్ష్యం కాదు. వాళ్ళకి లక్ష రూపాయల లబ్ధి చేకూరేటువంటి ప్రణాళిక అది ఏమిటి, అది ఎలాగనేటువంటిది అద్భుతంగా తయారైంది. నేను పదో తేదీ బహిరంగ సభలో దాని యొక్క ప్రాజెక్ట్ని మీకు మీడియాకు కూడా సంపూర్ణంగా నేను తెలియజేస్తాను. అతిపెద్ద బహిరంగ సభని పదో తేదీన మనకు అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాము. తప్పకుండా ఈ లక్ష రూపాయల లబ్ధిని చేకూర్చేటువంటి ప్రణాళికని మీ ముందు ఉంచుతాను.
ఇది నేను ఉన్న ఉన్న ఉన్నంత వరకే కాదు, నా తదనంతరం కూడా వాళ్ళకి ప్రతి ఐదేళ్లకు ఒక లక్ష రూపాయల లబ్ధి అలా చేకూరుతూనే.
అంటే ప్రభుత్వంతో సంబంధం లేకుండా.
ప్రభుత్వంతో సంబంధం లేదు. ఇది నేను వేరుగా చేస్తున్నాను. నేనేంటనేది మీకు అందరికీ చెప్తాను, మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. నేను చెప్పానంటే నిలబడతాను. అది గెలిచి వస్తే నాకు సాధ్యమవుతుంది.